నమస్తే, Viswas TV న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రామ జన్మభూమి స్మారక పోస్టల్ స్టాంపులను విడుదల చేసిన ప్రధాని మోదీ. మరోసారి బయటపడ్డ విభేదాలు, బాలకృష్ణ ఆదేశాలతో ఎన్టీఆర్ ఘాట్ వద్ద తారక్ ఫ్లెక్సీలు తొలగింపు. వెయ్యి మంది బాలకృష్ణులు వచ్చినా జూనియర్ ఎన్టీఆర్ను ఏం చెయ్యలేరు. ఏపీలో ఇళ్ల లబ్ధిదారులకు వడ్డీ రియంబర్స్మెంట్ విడుదల. రామ్ లాల్లా ప్రాణ ప్రతిష్టకు ముందు శ్రీరామ జన్మభూమి ఆలయంపై రూపొందించిన స్మారక పోస్టర్ స్టాంపులను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేడు విడుదల చేశారు.
దీంతో పాటు రాముడి చిత్రంతో కూడిన స్టాంపుల పుస్తకాన్ని కూడా ప్రపంచవ్యాప్తంగా ఆవిష్కరించారు. ప్రధాని మోదీ మొత్తం ఆరు తపాలా స్టాంపులను విడుదల చేశారు. వీటిలో రామాలయం, గణేశుడు, హనుమంతుడు, జటాయువు, కేతవ్రాజ్, మా శబరి ఉన్నాయి. అదేవిధంగా స్టాంపులతో కూడిన పుస్తకాన్ని కూడా ప్రధాని ఆవిష్కరించారు. ఈ నలభై ఎనిమిది పేజీల పుస్తకంలో యుఎస్, సింగపూర్, కెనడా, కంబోడియా సహా ఇరవై కంటే ఎక్కువ దేశాలు విడుదల చేసిన పోస్టల్ స్టాంపులు ఉన్నాయి. స్టాంపులు విడుదల సందర్భంగా ప్రధాని దేశ ప్రజలకు సందేశం కూడా ఇచ్చారు. ఈరోజు శ్రీరామ మందిరం ప్రాణ ప్రతిష్ఠ అభినయ్ నిర్వహించిన మరో కార్యక్రమంలో పాల్గొనే అవకాశం నాకు లభించింది. శ్రీరామ జన్మభూమి మందిర్పై రూపొందించిన ఆరు స్మారక పోస్టల్ స్టాంప్స్ ఆల్బమ్ విడుదలైంది. దేశ ప్రజలకు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న రామభక్తులందరికీ నేను అభినందనలు తెలియజేస్తున్నాను అంటూ చెప్పుకొచ్చారు.
श्री राम मंदिर प्राण प्रतिष्ठा अभियान से जुड़े एक और अद्भुत कार्यक्रम से जुड़ने का मुझे सौभाग्य मिला है। आज श्री राम जन्मभूमि मंदिर को समर्पित छह विशेष स्मारक डाक टिकट जारी किए गए हैं। विश्व के अलग अलग देशों में प्रभु श्री राम से जुड़े जो डाक टिकट पहले जारी हुए हैं, आज उनका एक एल्बम भी रिलीज हुआ है। मैं देश विदेश के सभी राम भक्तों को, सभी देशवासियों को बहुत बधाई देता हूं। साथियों, पोस्टल स्टैम्प का एक कार्य हम सभी जानते हैं। उन्हें लिफाफे पर लगाना, उनकी मदद से अपने पत्र और संदेश या जरूरी कागज भेजना। लेकिन पोस्टल स्टैम्प एक और महत्वपूर्ण भूमिका निभाते हैं। पोस्टल स्टैम्प्स विचारों, इतिहास और ऐतिहासिक अवसरों को अगली पीढ़ी तक पहुंचाने का एक माध्यम भी होते हैं।
నందమూరి కుటుంబంలో మరోసారి విభేదాలు బయటపడ్డాయి. గత కొన్ని రోజులుగా జూనియర్ ఎన్టీఆర్, ఆయన బాబాయ్ నందమూరి బాలకృష్ణ మధ్య గ్యాప్ ఉన్నట్లు జోరుగా ప్రచారం జరుగుతున్న విషయం తెలిసిందే. తాజాగా ఆ ప్రచారానికి బలం చేకూర్చే ఘటన ఒకటి చోటు చేసుకుంది.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు దివంగత మాజీ సీఎం ఎన్టీఆర్ వర్ధంతి నేడు. ఈ సందర్భంగా గురువారం ఉదయం హైదరాబాద్లోని ఎన్టీఆర్ ఘాట్ వద్ద నందమూరి కుటుంబ సభ్యులు నివాళులర్పించారు. ఇక ఈ తెల్లవారుజామున ఎన్టీఆర్ ఘాట్ వద్ద తారక్, కళ్యాణ్ రామ్ నివాళులర్పించారు. మరోవైపు అక్కడికి తారక్ అభిమానులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. జూనియర్ ఎన్టీఆర్ కు మద్దతుగా నినాదాలు చేశారు. ఆ తర్వాత కొద్దిసేపటికి బాలకృష్ణ, అతడి కుటుంబ సభ్యులు పార్టీ శ్రేణులతో కలిసి చేరుకున్నారు. ఆయన తన తండ్రికి అంజలి ఘటించారు. ఇంతవరకు బాగానే ఉన్న బాలకృష్ణ వెళ్లిపోయిన తర్వాత ఎన్టీఆర్ ఘాట్ వద్ద ఏర్పాటు చేసిన తారక్ ఫ్లెక్సీలను బాలయ్య అభిమానులు తొలగించడం ఇప్పుడు వివాదానికి దారితీసింది. బాలకృష్ణ సూచనల మేరకే వీటిని తొలగించారనే ప్రచారం జరుగుతోంది. వాటిని వెంటనే తొలగించాలంటూ బాలకృష్ణ ఆదేశిస్తున్న వీడియోలు కూడా బయటకు వచ్చాయి. దీనిపై తారక్ అభిమానులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కొంతకాలంగా టీడీపీకి జూనియర్ ఎన్టీఆర్ పూర్తిగా దూరంగా ఉంటున్న విషయమూ తెలిసిందే.
హైదరాబాద్ ఎన్టీఆర్ ఘాట్ వద్ద జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీల తొలగింపుపై ఏపీ మాజీ మంత్రి కొడాలి నాని స్పందించారు. ఫ్లెక్సీల తొలగించినంత మాత్రాన జూనియర్ ఎన్టీఆర్ను ఎవరూ ఏం చేయలేరని అన్నారు.
దివంగత నేత ఎన్టీఆర్ పేరు చెప్పుకొని చంద్రబాబు భజన చేసుకుంటున్నారని తీవ్ర విమర్శలు చేశారు. ఎన్టీఆర్ను వెన్నుపోటు పొడిచిన వ్యక్తి ఆయన వర్ధంతి చేయడం దారుణమని అన్నారు. ఎన్టీఆర్ కుటుంబాన్ని సర్వనాశనం చేయాలని ప్రయత్నిస్తున్నారని అన్నారు.
ఘాట్లో జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు తొలగించేశారు. బాలకృష్ణ గారు చెప్తేనే తీసేసామని చెప్పి కూడా చెప్తున్నారు అక్కడ ఎన్టీఆర్ ఘాట్లో హైదరాబాద్.
ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు తొలగిస్తే ఎవడ తీయమన్నా అది కానీ ఊడిపోయిన ఇంటర్ కానీ ఊడిందా? వాళ్ళ నీచాతి నీచమైన బుద్ధి. ఎన్టీ రామారావు పేరు చెప్పి భజన చేసుకునేటువంటి కుటుంబ సభ్యులు ఎన్టీ రామారావుని పెద్ద ఎన్టీఆర్నేమో చంద్రబాబు కోసం దించారు. జూనియర్ ఎన్టీఆర్నేమో సిగ్గు లేకుండా బాలకృష్ణ మళ్ళీ అల్లుడి కోసం, ఈ లోకేష్ పప్పుగడి కోసం సర్వనాశనం చేసేటువంటి కార్యక్రమం పెట్టుకున్నారు. ఇటువంటి బాలకృష్ణలో, ఇటువంటి చంద్రబాబు నాయుడు వెయ్యి మంది వచ్చినా కూడా జూనియర్ ఎన్టీఆర్ ఊడిపోయినటువంటి ఇంటర్ కూడా పీకలేరు.
సార్, వచ్చే ఎన్నికల్లో కొడాలి నానికి డిపాజిట్లు కూడా రావు అని చెప్పేసి టీడీపీ నేతలు ఇవాళ సభ ద్వారా మేము ప్రూవ్ చేస్తామని చెప్పి టీడీపీ నేతలు.
చంద్రబాబు రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు మూడు సభలు పెట్టాడు గుడివాడలో. అప్పుడు కూడా ఏ సొల్లు సొల్లు కబుర్లు. కాకపోతే పోటీ చేసే అభ్యర్థులు మారారు, వచ్చి ప్రగల్భాలు చెప్పే సొల్లుగాళ్ళు మారారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా కొడాలి నానికి డిపాజిట్ లేకుండా చేస్తాను మూడు మీటింగులు పెట్టి ఇటువంటి సొల్లు కబుర్లు, ఈ సొల్లు నా కొడుకులు సొల్లు పురాణం చెప్పారు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది, మళ్ళీ అభ్యర్థులు మారారు, మళ్ళీ మాట్లాడేవాళ్ళు మారారు. ఈ గుంట నక్క మాత్రం వీడు ఎట్టాగా ఉన్నాడు. ఇప్పుడు రెండు మీటింగులు అయినాయి, ఇది మూడో మీటింగ్ పెడతాడు ఎన్నికల్లోపు. నా ఊడిపోయిన ఇంటర్ కూడా పీకలేరు.
ఉమ్మడి కృష్ణా జిల్లాలో వైసీపీ ఖాళీ అయిపోతుందని కూడా చెప్తున్నారు సార్. మొత్తం జాయినింగ్స్ వరుసగా ఉన్నాయి, ఎక్కడ పెట్టుకోవాలో కూడా మాకు తెలియట్లేదు, ఎక్కడ సర్దారు.
ఎక్కడో పెట్టుకోమనండి, బాబు కొడుకులు ఇద్దరు పుస్తకాలు పెట్టుకుంటారు కదా ఎర్ర బుక్కులు, అక్కడ పెట్టుకోమనండి. బాబు కొడుకులు ఎర్ర బుక్కునే చించి తోసుకోమని చెప్పి కదా, వీళ్ళని కూడా ఎక్కడో చోట తోసుకోమని చెప్పండి.
జన సమీకరణ రాకుండా పోలీసులు అడ్డుకుంటున్నారు అని చెప్తారు.
అసలు చంద్రబాబు గుడివాళ్ళు ఎవడొస్తాడు? కాదు, చంద్రబాబు గుడివాళ్ళు పట్టించుకునేవాడు ఎవడు? వాడు దొంగ ఫోర్ ట్వంటీ గాడు అని తెలియదు మా గుడివాళ్ళు. మాకు ఎన్టీ రామారావుని అంత మహోన్నతుడిని పార్టీ నుంచి తొలగించి ముఖ్యమంత్రి పదవి కొట్టేసి మా ప్రాంతం వాడిని సంకనాకిచ్చేసినటువంటి వెధవీడు అని తెలియదు. వీడికి ఎవడొస్తాడు? చంద్రబాబు నాయుడికి జనం వస్తారా?
అంటే లక్ష మందితో సభ పెడుతున్నామని టీడీపీ నాయకులు చెప్తున్నారు కదా సార్.
మొన్న రెండు లక్షలు అన్నారు, ఇప్పుడు లక్షకు వచ్చారా? అది మొన్న వాళ్ళే పార్టీ మీటింగ్ పెట్టి రెండు లక్షల మంది జనం అన్నారు, ఇప్పుడు లక్షకు వచ్చారా? అక్కడ తీసుకున్న ల్యాండ్ ఎంత చూసారా మీరు? ఇరవై రెండు ఎకరాలు పొలం తీసుకున్నారు, దాంట్లో తొమ్మిది ఎకరాలు పార్కింగ్ పెట్టారు, ఐదు ఎకరాలు డయాస్ వేశారు, ఐదు వేల కుర్చీలు వేశారు. లక్ష మంది వస్తారా? ఇప్పుడు వెళ్ళి లెక్కేటట్టు కుర్చీలు ఐదు వేలు, ఐదు వేలు ఒకటో కుర్చీ ఉంటే నేను గుడివాడ వదిలేసి వెళ్ళిపోతా. మీరు వెళ్ళా లెక్కేటండి మీడియా వాళ్ళు. ఇరవై రెండు ఎకరాలు ల్యాండ్, ఏడు ఎకరాలు పార్కింగ్, తొమ్మిది ఎకరాలు పార్కింగ్, ఐదు ఎకరాలు ఏమో డయాస్ అంట, ఆయన సెక్యూరిటీ అంట. వేసి ఐదు వేల కుర్చీలు వేసి లక్ష మంది వస్తారు. ఐదు వేల కుర్చీలు లక్ష మంది కూర్చుంటారు. అంటే ఒక్కొక్క కుర్చీలో పది మందిని కూర్చోబెడతాడు ఏంటి? ఇవన్నీ సొల్లు కబుర్లు. ఐదు వేల మందికి అక్కడ ఏర్పాట్లు చేశారు. చంద్రబాబు మాట్లాడేటప్పుడు మూడు వేల మంది ఉంటారు. చంద్రబాబుకి ఆయన హృతిక్ రోషన్ అంటే ఓ జగబడి వచ్చేటకి ఈ సొల్లు గారిని నా చిన్నప్పటి నుంచి చూసి చూసి ఇటు సొల్లు కబుర్లు, సొల్లు పురాణం ఇవన్నీ ఈయన ఈయన వాళ్ళ చెవుల్లోంచి రక్తం గారింది. చంద్రబాబుని పట్టించుకున్నాడు గుడివాళ్ళు ఎవడు ఉండడు.
అంటే మీరేమో ఏమీ లేదంటున్నారు, ఒక పక్కన బాలశౌరి గారేమో జనసేనలో చేరుతున్నారు, పార్థసారథి గారేమో టీడీపీలో చేరుతున్నారు. ఎందుకని ఇట్లా వెళ్తూ ఉన్నారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిన్ను టీవీలో, నువ్వే టీవీ ఎన్టీవీ నిన్ను తీసేస్తే నువ్వు ఎక్కడ చేరుతావు? ఏదో ఛానల్ చేరవా? ఇంటికాడ కూర్చుంటావా?
మరి పా పార్థసారథి గారి దగ్గరికి ఎందుకు వెళ్ళారు సార్?
ఆయన వేరే చోటుకి వెళ్ళమని వెళ్ళారు, ఆయన చెబుతున్నాడు కదా.
కాదు సార్, పార్థసారథి గారు.
నవరత్నాలు పేదలందరికీ ఇల్లు పథకం లబ్ధిదారులకు బ్యాంక్ వడ్డీ రియంబర్స్మెంట్ డబ్బులను అర్హుల ఖాతాల్లో జమ చేశారు సీఎం జగన్.
ఈ దఫాలో నాలుగు లక్షల ఏడు వేల మూడు వందల ఇరవై మూడు మంది లబ్ధిదారులకు బటన్ నొక్కి నలభై ఆరు కోట్ల తొంభై లక్షల రూపాయల నిధులు విడుదల చేశారు. వీరంతా బ్యాంకుల దగ్గర తొమ్మిది నుంచి పదకొండు శాతం వడ్డీతో రుణాలు తీసుకున్నారు. వారిపై భారం పడకుండా ఆ వడ్డీని తాము రియంబర్స్మెంట్ చేస్తున్నట్లు జగన్ తెలిపారు. ప్రతి ఏటా రెండు విడతల్లో తమ ప్రభుత్వం ఈ నిధులు విడుదల చేస్తుందని అన్నారు సీఎం జగన్.
ఆ రుణాలు ఇప్పించడమే కాక వాటికి సంబంధించి ఈ దఫా ఈ నాలుగు లక్షల ఏడు వేల మూడు వందల ఇరవై మూడు మందికి ఈ దఫాలో వీరికి పావులా వడ్డీ కింద ఈరోజు మనం జమ చేస్తూ ఉన్న దాదాపుగా మరో నలభై ఏడు కోట్ల రూపాయలు ఇవ్వడం. ఈ కార్యక్రమంలో ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఈ కార్యక్రమం జరుగుతూ పోతూ ఉంది. గతంలో సున్నా వడ్డీ డబ్బులు అక్కచెల్లెమ్మలకు రిలీజ్ చేసినప్పుడు దాదాపుగా ఐదు లక్షల నలభై మూడు వేల నూట నలభై మందికి అప్పట్లో ఈ కార్యక్రమం కింద యాభై నాలుగు కోట్ల రూపాయలు అప్పట్లో రిలీజ్ చేయడం జరిగింది. దాంతో ఆ ప్రోగ్రాంతో పాటు మళ్ళీ ఇప్పుడు ఈరోజు మరో నాలుగు లక్షల ఏడు వేల మూడు వందల ఇరవై మూడు మందికి వాళ్ళ ఈ సిక్స్ మంత్స్ లేక వచ్చిన జాబితాలో వీళ్ళకు వీళ్ళకి ఈరోజు మరో నలభై ఏడు కోట్లు రిలీజ్ చేస్తూ ఉన్నాం. పావులా వడ్డీకే ఇలా ప్రతి అక్క చెల్లెమ్మకు కూడా మంచి జరిగిస్తూ ముప్పై ఐదు వేల రూపాయలు వాళ్లకు వెసులుబాటు కల్పిస్తూ వాళ్లకు ఇస్తూ తద్వారా వాళ్ళ ఇళ్ల నిర్మాణం పురోగతి స్పీడ్ను వేగం పెంచే కార్యక్రమం ఒక మంచి ఉద్దేశంతో జరుగుతూ ఉంది. ఒకసారి గమనించినట్టే అయితే ఈ కార్యక్రమంలో భాగంగా బహుశా దేశ చరిత్రలో ఎప్పుడూ కూడా జరగని విధంగా, ఎవరూ సాహసం కూడా బహుశా చెయ్యని విధంగా మన రాష్ట్రంలో అయితే ఎప్పుడూ కూడా జరగలేదు. ఏకంగా ముప్పై ఒక్క లక్ష పంతొమ్మిది వేలు ఇళ్ల స్థలాలు నా అక్క చెల్లెమ్మలకు ఇవ్వగలగడం, ముప్పై ఒక్క లక్ష పంతొమ్మిది వేల ఇళ్ల స్థలాలు నా అక్క చెల్లెమ్మలకు ఇవ్వగలగడం, అందులో ఇప్పటికే ఇరవై రెండు లక్షల ఇరవై ఐదు వేల ఇళ్ల నిర్మాణం కూడా జరుగుతూ ఉండడం, ఇది నిజంగా ఎక్కడా కూడా ఎప్పుడూ కూడా రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ చూడని విధంగా జరుగుతూ ఉన్న పరిస్థితులు. ఒక్కో ఇంటి నిర్మాణానికి దాదాపుగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు ఖర్చు అవుతూ ఉంది. మళ్ళీ ఇన్ఫ్రాస్ట్రక్చర్కు అక్కడ మౌలిక వసతుల కోసం మరో లక్ష రూపాయలు మళ్ళీ అదనంగా కూడా ఖర్చు అవుతూ ఉంది. దాదాపుగా మూడు లక్షల డెబ్బై వేల రూపాయలు ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితేనేమి, ఆ ఇంటి నిర్మాణానికి అయితేనేమి ఖర్చు అవుతూ ఉన్న పరిస్థితుల్లో లక్ష ఎనభై వేల రూపాయలు ఆ అక్క చెల్లెమ్మలకు నేరుగా ఇస్తూ ఉన్నాం. మరో ముప్పై ఐదు వేల రూపాయలు దాదాపుగా అక్క చెల్లెమ్మలకు పావులా వడ్డీకి రుణాలు అందుబాటులోకి తీసుకొచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇసుక దాదాపుగా పదహైదు వేల రూపాయలు వాల్యూ చేసే ఇసుకను ఉచితంగా ఆ ఇంటికి
పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణంలోని రాగసుధా కళా పరిషత్ ఆధ్వర్యంలో గురువారం ఉదయం స్వర్గీయ ఎన్టీఆర్ ఇరవై ఎనిమిదవ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. కార్యక్రమంలో పలువురు వక్తలు మాట్లాడుతూ ఎన్టీఆర్ సేవలను కొనియాడారు. రాగసుధ కళా పరిషత్ అధ్యక్షులు కరాలపాడు సుబ్బారావు, ఉపాధ్యక్షులు తూనుగుంట్ల శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి వడ్లమూడి వెంకటేశ్వరరావు, కోశాధికారి ఆడెపు విశ్వేశ్వరరావు, కోటేశ్వరరావు, చలపతిరావు, పుర ప్రముఖులు కట్టమూరి శంకర్రావు, కొత్త రఘురామయ్య, జూలకంటి సుబ్రహ్మణ్యం, వైహెచ్కే మోహన్ రావు తదితరులు ప్రసంగించారు.
చెప్తున్నాం. ముఖ్యంగా ఎన్టీ రామారావు గురించి దాదాపు తెలియని వాళ్ళు లేరు. ఆయన మహానటుడే కాకుండా రాజకీయాల్లో కూడా చాలా మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించారు. వారి యొక్క వర్ధంతికి మనందరం ఘన నివాళులు అర్పిస్తూ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
తర్వాత రాగసుధ కళా పరిషత్ అనగానే మాకు ముందు స్పందించే మిత్రులు అభినందన.
ఈరోజు విఖ్యాత నట సార్వభౌముడు ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భంగా మరి పిడుగురాళ్ళలో ఎంతో పేరెన్నికగన్నటువంటి రాగసుధ కళా పరిషత్ తరఫున మనం ఈ చిన్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవటం, మరి దీనికి సభాధ్యక్షులుగా సుబ్బారావు గారు, అట్లానే వేదిక మీద రఘురామయ్య గారు, సుబ్రహ్మణ్యం గారు, విశ్వేశ్వర మాస్టర్ గారు, కోటేశ్వరరావు గారు, మరి వడ్లమూడి వెంకటేశ్వర గారు, ఆర్డీసీలు గారు తదితర మిత్రులందరూ కూడా నిజంగా రాగసుధ.
ఘనంగా మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి ఘన నివాళులర్పించిన టీడీపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు. వి వైదాసు ఆధ్వర్యంలో భారీ అన్న సత్పరణ.
తెలుగువారి హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మహోన్నత వ్యక్తి నందమూరి తారక రామారావు అని మాజీ మండల అధ్యక్షుడు, టీడీపీ సీనియర్ నాయకులు వివై దాస్, టీడీపీ రాష్ట్ర ఆరోగ్య కార్యనిర్వహణ కార్యదర్శి డాక్టర్ చప్పడి వెంకటేశ్వరరావులు తెలిపారు. ఎన్టీఆర్ ఇరవై ఎనిమిదవ వర్ధంతిని కాకినాడ రూరల్ మండలం సర్పవరం జంక్షన్ వద్ద గల ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ముఖ్య అతిథిగా కాకినాడ సిటీ మాజీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూడు గుడ్డ నీడ అనే నినాదంతో మాజీ ముఖ్యమంత్రి, టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేశారని, ఆయన లేకపోయినా ఆయన సేవలు ప్రతి ఒక్కరి మనసుల్లో గుర్తు ఉంటాయని, కిలో రెండు రూపాయల బియ్యం పథకాన్ని పెట్టి పేదల హృదయాల్లో నిలిచారని తెలిపారు. తెలుగు ఖ్యాతిని ప్రపంచ నలుమూలలా విస్తరించిన మహానేత, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ డాక్టర్ నందమూరి తారక రామారావు అని కొనియాడారు. అనంతరం వివై దాస్ ఆధ్వర్యంలో సుమారు ఐదు వందల మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రూరల్ మండలం అధ్యక్షులు రామ్దేవ్ సీతయ్య దొర, వాసిరెడ్డి జ్యోతి కుమార్, టీడీపీ నాయకులు ఐరెడ్డి తాతేలు, కొండా వినాయక్, పిల్లి శ్రీధర్, ఏసు సోమేశ్వరరావు, కుర్ర చంటిబాబు, దేవు వెంకన్న, చిట్టిబాబు, కోనాల కృష్ణ, గుంటముక్కల విష్ణు చక్రం, వెంకటేశ్వరరావు, వెంకటలక్ష్మి, రాముడు, అనిల్, తిరుమలరావు, తుమ్మలపల్లి సత్యబాబు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కోడల్లోని కూడా ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమాన్ని పూర్తి చేస్తా ఉన్నారు. అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కూడా కాకినాడ జిల్లాలో ప్రధాన కోడలైన సర్పవరం జంక్షన్ లో స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఇరవై ఎనిమిదో వర్ధంతి సందర్భంగా అందరికీ కూడా ఎన్టీఆర్ ఒక నినాదంతో పార్టీ పెట్టాడు. తినటానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట ఉండాలని, మంచి ప్రజలే మా దేవుళ్ళు, సమాజమే మా దేవాలయం అని ఒక మంచి నినాదంతో ఆంధ్ర రాష్ట్రం అల్లాడిపోయే టైంలో, తినటానికి తిండి లేని టైంలో ఆ రోజు పార్టీ స్థాపించడం జరిగింది. అందుకు ఎన్టీఆర్ ఆత్మ శాంతి కలగాలని ఈ సెంటర్లో ప్రతి ఒక్కరు కూడా చికెన్ బిర్యానీ పెట్టాలని ఈ రోజు మంచి గొప్ప అన్నదానం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు ఈ ప్రసాదాన్ని సేకరించాలని ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నాం. ఎందుకోసం అంటే ఆయన చికెన్ అంటే చాలా ప్రేమ, బిర్యానీ అంటే ఆయనకి ఇంకా ప్రేమ. అందుకోసం ప్రతి సంవత్సరం కూడా వర్ధంతి సందర్భంగా చికెన్ బిర్యానీ పెట్టి ప్రజలందరూ కూడా ఎన్టీఆర్ స్ఫూర్తిని అందించాలనే ఒక ఆలోచనతో ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యక్రమం చేస్తా ఉన్నాం. దానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని కోరుతున్నాం.
రోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు సర్పవరం జంక్షన్ లో ఇక్కడ ఆయనకి ఘన నివాళి అర్పించడం జరిగింది. ముఖ్యంగా తెలుగు జాతి గౌరవాన్ని దేశం నలుమూలలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెందించిన మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని ప్రజలు ఎప్పుడూ ఎన్నటికీ కూడా మర్చిపోరు. అలాగే ఆయన పెట్టినటువంటి రెండు రూపాయల కిలో బియ్యం కానీ, తిరుపతిని డెవలప్ చేయడం కానీ, మండల వ్యవస్థ తీసుకురావడం కానీ, అలాగే విఆర్ఓ వ్యవస్థని తీసుకురావడం, అలాగే మున్సిపల్ కట్టడాలు రద్దు చేయడము, ఇటువంటి మహోన్నతమైన కార్యక్రమాలు చేపట్టి తెలుగు ప్రజల గుండెల్లో అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా ఆయన చిరస్థాయిగా నిలిచి ఉంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రామ జన్మభూమి స్మారక పోస్టల్ స్టాంపులను విడుదల చేసిన ప్రధాని మోదీ. మరోసారి బయటపడ్డ విభేదాలు, బాలకృష్ణ ఆదేశాలతో ఎన్టీఆర్ ఘాట్ వద్ద తారక్ ఫ్లెక్సీలు తొలగింపు. వెయ్యి మంది బాలకృష్ణులు వచ్చినా జూనియర్ ఎన్టీఆర్ను ఏం చెయ్యలేరు. ఏపీలో ఇళ్ల లబ్ధిదారులకు వడ్డీ రియంబర్స్మెంట్ విడుదల. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.